Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. ఒక ఆశ్చర్యకరమైన అవకాశం. ఈనాటి ధ్యానాంశం ఒక ఆశ్చర్యకరమైన అవకాశం. ఈనాటి వాక్య భాగంగా గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆ కంప్యూటర్ ప్రింటర్ ఒకేసారి రెండు మూడు పేజీలను ప్రింట్ చేయడం మొదలుపెట్టి చివరికి జామ్ అయిపోయింది. నేను ఆ ప్రింటర్ని రిపేరు చేయించడానికి ఎప్పుడూ వెళ్లే టెక్నీషియన్ దగ్గరికే తీసుకెళ్ళాను. అతడు దాని పార్ట్స్ విడదీసి రిపేరు చేయాలి కనుక తర్వాత రమ్మన్నాడు. ఆదివారపు ఆరాధనకు సంబంధించిన పేపర్స్ ప్రింట్ చేయాలి గనుక అతడు ఆ పాటికి రిపేర్ చేసి ఉంటాడన్న నమ్మికతో నేను మరుసటి రోజే టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళాను. అతడు ప్రింటర్లో ఇరుక్కుపోయిన పేపర్స్ అన్నిటినీ బయటకి తీసి దానిలోని లోపాన్ని సరిచేశానని చెప్పాడు. నేను అతనికి డబ్బు ఇవ్వబోగా అతడు, వద్దు, మీరు ఇవ్వాల్సిన పని లేదు. ఎవరైనా ఒకరి నుండి ఆశీర్వాదం పొందితే అతడు తిరిగి ఆశీర్వాదం ఇవ్వాలి కదా. ప్రింటర్లో ఇరుక్కుపోయిన పేపర్లలో మీరు వ్రాసిన సందేశాలను చదివాను. అసలు నేను పెద్దవాణ్ణైన తర్వాతనే ప్రభువుని తెలుసుకున్నాను. దేవుణ్ణి తెలుసుకోవడం నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. అది నా జీవితమంతట్లో నేను పొందిన గొప్ప ఆశీర్వాదం. అయితే మీరు రాసిన పేపర్లను చదువుతుండగా దేవుడు ఇంకనూ నన్ను ఆశీర్వదించడం కొనసాగిస్తున్నాడని గ్రహించాను అన్నాడు. దేవుడిచ్చిన ఈ ఆశ్చర్యకరమైన సంఘటనను బట్టి నా హృదయం ఉప్పొంగింది. నేను ఆ టెక్నీషియన్ ఎంతో కాలంగా ఒకరికి ఒకరం తెలిసిన వారమైనప్పటికీ ఇంతవరకు మేమేనాడు మా విశ్వాసం గురించి మాట్లాడుకోలేదు. అయితే ఈ సందర్భంగా మేము దేవుని గురించి, విశ్వాసం గురించి మాట్లాడుకోవడానికి, దేవునికి కృతజ్ఞతలు తెలపడానికి మరియు మేము ఒకే ఆత్మచేత నడిపించబడుతున్నామని తెలుసుకోవడానికి అవకాశం కలిగింది. మేము దేవుని బిడ్డలమని తెలుసుకోవడం మా మధ్య ఒక ఆత్మీయ అనుబంధాన్ని కలిగించింది. నేటి ధ్యానం: దేవుడు ప్రతిరోజు నన్ను దీవెనలతో ఆశ్చర్యపరుస్తాడు. ప్రార్థన: దేవా, తోటి విశ్వాసులను కలుసుకొనడానికి, నిన్ను వెంబడించడంలోని ఆనందాన్ని పంచుకోవడానికి మాకిస్తున్న అవకాశాలను బట్టి వందనాలు. ఆమేన్. ప్రార్థనాంశం: కంప్యూటర్ టెక్నీషియన్స్. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు క్రిస్టీనా డినోటో మెంజోడా, అర్జెంటీనా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.